Hi viewers, welcome to our channel. So friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి dsc notification గురించి అయితే ఏ విధంగా notification download చేసుకోవాలి అని అయితే మనకు అడగడం జరుగుతుంది మన సబ్స్క్రైబర్స్. సో దాని గురించి సంబంధించి ఈరోజు వీడియోలో క్లియర్గా మీకు explain చేస్తాను. సో అంటే ఏ వెబ్సైట్లోకి వెళ్ళాలి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అంతేకాకుండా క్లియర్గా notification మీ దగ్గర ఉందంటే సో ప్రతి డౌట్ మీరు క్లియర్ చేసుకోవచ్చు. సో చాలా వరకు ఏమైనా డౌట్స్ కూడా ఉంటే మీరు అడగండి. సో ఆల్రెడీ అడిగినటువంటి డౌట్స్ను కూడా మీ notification లో క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మరి రిప్లై ఇవ్వడం జరిగింది. సో ఏదేమైతేనేమి ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా సో dsc notification ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తా ఉన్నాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా అయితే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసినట్టయితే అందులో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో notification రూపంలో ముందుగా మిస్ అవ్వకుండా మీకే చేరుతుందన్నమాట. సో నేను చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో టాపిక్లోకి వచ్చినట్లయితే ముందుగా మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు చూసినట్టుగా ఇక్కడ ఏ విధంగా అయితే కనపడుతుందో ఆ విధంగా కనపడుతుంది. సో ఇక్కడి నుంచి మీరు ఏం చేయాలంటే, సో సెర్చ్ బార్ అనేది ఉంది కదా, ఈ సెర్చ్ బార్లో మీరు ట్యాప్ చేయండి. ఇక్కడ సెర్చ్ బార్లో ట్యాప్ చేయంగానే మీకు వచ్చేసి ఇక్కడ నేను ఒక సైట్ చూపిస్తున్నాను కదా, ఈ సైట్ అనేది A P D S C dot A P C F S S dot in అనే సైట్ ఏదైతే కనపడుతుందో ఈ సైట్ని మీరు సెర్చ్ బార్లో ఎంటర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో నేను యాజ్ it ఈస్గా ఈ యొక్క మీరు చూసినటువంటి మరి ఇక్కడ ఏదైతే ఉందో ఈ అడ్రస్ అనేది నేను యాజ్ it ఈస్గా ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను అనమాట. సో నేను అదే తీసుకుంటున్నాను, మీరు కూడా సో ఈ విధంగా టైప్ చేస్తే మీకు సెర్చ్ బార్లో ఈ విధంగా స్టార్టింగ్లో ఇక్కడ కనపడుతున్నట్టుగా ఫస్ట్ అడ్రస్ ఏదైతే వచ్చిందో సో ఈ అడ్రస్ అనేది మీరు తీసుకోండి. సో ఇక్కడ చూడండి, ఈ అడ్రస్ మీద మీరు క్లిక్ చేయండి. సో దీని మీద క్లిక్ చేస్తే ఒకసారి ఏ విధంగా వస్తుందో చూద్దాము. అఫీషియల్ వెబ్సైట్ అనమాట. అఫీషియల్ వెబ్సైట్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా కనబడుతుంది. మీరు కొంచెం స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ అప్లికేషన్ స్టార్ట్ అనేది మీకు డేట్ అనేది కూడా చూపిస్తుంది కదా. సో ఇక్కడ చూడండి. సో అంతేకాకుండా ఇక్కడ మీకు డేట్ కూడా ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఎండ్ అవు స్టార్ట్ అవుతుంది, ఎప్పటి నుంచి మనకు ఎండ్ అవుతుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. మీరు చూడొచ్చు, స్టార్టింగ్ ఎండింగ్ అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇవి మీరు ఫిఫ్టీన్త్ మీకు మే ఫిఫ్టీన్త్కు క్లోజ్ అవుతుంది. రిజిస్టర్ now అని దగ్గర మీరు క్లిక్ చేసి రిజిస్టర్ అవ్వచ్చు. సో మీకు notification సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. notification సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే కిందికి స్క్రోల్ చేస్తున్నాను నేను. స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు కనబడుతుంది అనమాట. సో ఇక్కడ notification అండ్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేది ఇక్కడ ఉంది, ఇక్కడ మీకు ఫస్ట్లో ఉందన్నమాట, మీరు చూడవచ్చు ఇక్కడ. సో నెక్స్ట్ మీరు చూస్తే ఇక్కడ notification and information bulletin residential school, ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్, ఇది ఇంపార్టెంట్ చూడండి. ఇది స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి. సో ఇది రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించినటువంటిది, అంటే రెండు డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇది ఇది చూడండి, ఇక్కడ మీకు రెండు మళ్ళీ ఇక్కడ notification బులెటిన్ అనేది ఉంది, notification అండ్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ రెండింటికి ఉంది. సో కాకపోతే ఇక్కడ రెసిడెన్షియల్ స్కూలు, సో మీకు ఇక్కడ క్లారిటీగా మీకు ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఏదేమైనప్పటికీ మీకు ఇన్ఫర్మేషన్ కావాలి, నోట్ మీకు notification సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి మీరు దీని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ ఇప్పుడు స్కూల్కి సంబంధించినది కావాలంటే దాని మీద క్లిక్ చేయాలి. సో రెసిడెన్షియల్ కావాలంటే మనము దీని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సరే, ఇప్పుడు చూడండి, దీన్ని నేను క్లిక్ చేస్తా ఉన్నాను. ఇది క్లిక్ చేస్తే స్కూల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది సో ఇక్కడ notification అండ్ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మీకు రెండు రకాలుగా ఉంది. అంటే డాక్యుమెంట్ని సో ఇక్కడ మీకు చూపించమంటుంది, అంటే బులెటిన్ కావాలా నోటి notification కావాలా అని అడుగుతుంది. సో మీరు రెండు చూడొచ్చు. అంటే ఇది బులెటిన్ అంటే మీకు న్యూస్ అనమాట. సో ఇది మీకు పేపర్ న్యూస్ అనమాట. రెండు చూపిస్తాను చూడండి ఒకసారి. సో స్కూల్ ఎడ్యుకేషన్ మరి ఇక్కడ నోటి notification ఏదైతే ఉందో ఇక్కడ మీరు వి వన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఏం ఏం చూపిస్తుందంటే మీకు notification అనేది డౌన్లోడ్ చేసుకోమని అడుగుతుంది అనమాట. సో ఇలాగ వెళ్తుంది. సో ఈ విధంగా మనకు ప్రింట్ అంటే నాకు నా దగ్గర ప్రింట్ ప్రివ్యూ ఆప్షన్ చూపిస్తుంది. అంటే ప్రింటర్కి సంబంధించినటువంటి ఒక అప్లికేషన్ ఉంది కాబట్టి, ఒక యాప్ ఉంది కాబట్టి దానిలో చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మీకు notification అనేది క్లియర్గా మీకు డీటెయిల్స్ అన్ని చూపిస్తుంది. మీరు ఒకసారి స్టడీ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు టోటల్గా వచ్చేసి టెన్ పేజెస్ ఉన్నాయన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ మీకు టోటల్గా టెన్ పేజెస్ ఉన్నాయి. సో అవి కూడా మీరు చూడొచ్చు. సో చూడండి టోటల్గా మీకు కూడా చూడండి టోటల్గా టెన్ అంటే nine of ten, ten of ten అంటే టెన్ పేజెస్లో మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. మొత్తం క్లియర్గా మీరు స్టడీ చేసుకోవచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఇందులోనే ఉంటుందన్నమాట. మీకు సొల్యూషన్ అనేది ఇందులోనే దొరుకుతుంది, వెతుకోవచ్చు అనమాట. ఒకసారి క్లియర్గా స్టడీ చేసినట్లయితే మీకు క్లియర్ అయిపోతుంది. ఒకవేళ చూడండి ఇక్కడ న్యూస్ అనేది ఉంది కదా, సో అది కూడా చూద్దాం. న్యూస్ మీద నేను క్లిక్ చేసినట్లయితే ఇందాక మనం ఇక్కడ సో ఇది తీసుకున్నాం. సో న్యూ ఇన్ఫర్మేషన్ notification సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. ఇప్పుడు బులెటిన్ అంటే న్యూస్కు సంబంధించింది. ఒకసారి దీని మీద క్లిక్ చేద్దాము. సో ఇక్కడ నేను బులెటిన్ తీసుకుంటున్నాను. సో అది ఈ న్యూస్ అనేది మనకు ఏ ఏదైతే ఉందో మ్యాటర్ అదంతా ఇక్కడ క్లియర్గా మీకు సిక్స్టీ వన్ పేజెస్ ఉందన్నమాట. సో ఇక్కడ కూడా మీకు క్లియర్గా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా అంటే రెండు ఇంపార్టెంటే మీకు ఇక్కడ అది ఇది ఇంపార్టెంటే. సిక్స్టీ వన్ పేజెస్ ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి sixty one by fifty four అంటే సిక్స్టీ వన్ పేజెస్లో ఫిఫ్టీ ఫోర్ పేజ్ అనమాట టోటల్గా. ఈ విధంగా అన్ని క్లియర్గా ఉంటాయి ఇక్కడ డీటెయిల్స్. ఇంకా ఎక్కువ ఉందన్నమాట ఇక్కడ డెప్త్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఈ బులెటిన్ అనేది ఉంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఇందులో నుంచి క్లియర్గా స్టడీ చేయొచ్చు. సో ఇక్కడ వెబ్సైట్లు మీకు చూ చూడొచ్చు, ఇలా కన్ కనపడతా ఉన్నాయి కదా, వెబ్సైట్లు అనేవి మీకు కనపడతా ఉన్నాయి కదా. సో మీరు చూడొచ్చు ఈ వెబ్సైట్లో ఇక్కడ నేను ఏదైతే మీకు ఏ వెబ్సైట్లో మీకు డౌన్లోడ్ చేసి చూపిస్తున్నానో అది ఉంది. అప్లికేషన్ అప్లై చేయాలంటే సిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళాలన్నమాట. మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే ఉంది, మీరు చూడొచ్చు. సో ఇక్కడ చూడండి ఏపీ dsc కి సంబంధించినటువంటి సో ఇక్కడ dot A P C F S S dot in అనే వెబ్సైట్లో మనం ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది డౌన్లోడ్ చేస్తూ ఉన్నాం. కాకపోతే మనము అప్లై చేసుకోవడానికి C S C dot A P dot G O V G O V dot in ఈ రెండు వెబ్సైట్లో అంటే అంటే రెండు వెబ్సైట్లో కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇక్కడ కూడా రిజిస్టర్ now అని ఉంది కదా. సో మీకు అది చూపిస్తా చూడండి ఒకసారి. ఇటు పైకి వచ్చినట్లయితే స్క్రోల్ చేస్తే ఇట్లా నేను అప్ వస్తా ఉన్నాను. ఇక్కడ మీకు ఉంది చూడండి. సో ఇక్కడ మీకు రిజిస్టర్ దగ్గర మీరు ఎంటర్ చేసినట్టయితే మీకు ఇన్ఫర్మేషన్ కూడా చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ డిక్లరేషన్ అనేది ఒకసారి చూడండి, డిస్క్లైమర్ ఇచ్చారు. సో ఇవన్నీ మీరు యాక్సెప్ట్ చేయాలి. అంటే ఇక్కడ ఏదైనా మిస్బిహేవియర్ చేయకూడదు, ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకోకూడదు, అవన్నీ క్లియర్గా ఇచ్చింటారు. అంతేకాకుండా యూజర్ మాన్యువల్ అనేది ఇక్కడ ఉంది. మీరు ఈ యూజర్ మాన్యువల్ని యూజ్ చేసుకొని ఏ విధంగా అప్లై చేయాలో క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు అడిగినా కూడా నేను యూజర్ మాన్యువల్ ద్వారానే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మీరు మీరే డైరెక్ట్గా ఈ యూజర్ మాన్యువల్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోస్ రూపంలో ఉన్నాయన్నమాట. అక్కడ మాన్యువల్గా రిటర్న్గా ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మీకు యూజర్ మాన్యువల్ ఇంగ్లీష్లో వీడియో రూపంలో ఉందన్నమాట. మీరు చూడొచ్చు, ఇక్కడ వీడియో రూపంలో ఉందనేది చూడొచ్చు. సో ఇది కూడా యూజర్ మాన్యువల్ సో తెలుగులో ఉందన్నమాట. అది ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంటుంది. సో వీడియో రూపంలో మీరు క్లియర్గా చూడొచ్చు. సో ఇది మీరు ప్రొసీడ్ అని క్లిక్ చేసినట్లయితే ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఈ విధంగా క్లిక్ చేస్తున్నాను నేను ప్రొసీడ్ అనే దగ్గర. సో మీరు చూడొచ్చు, ప్రొసీడ్ అనే దగ్గర మీరు క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేస్తే సో జూమ్ చేస్తూ ఉన్నాను, ఒక్క నిమిషం. సో ఇక్కడ ఇవన్నీ యాక్సెప్ట్ చేయాలి మనం. ఇవన్నీ టిక్ మార్క్స్ ఇస్తే కానీ మనము యాక్సెప్ట్ చేస్తే కానీ అక్కడ యాక్సెప్ట్ చేయదు. Terms terms and condition accept చేయదు అనమాట, ప్రొసీడ్ అవ్వదు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, అవి టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ మీరు ఆ టిక్ మార్క్స్ ఇస్తే కానీ మీకు ముందుకు వెళ్ళదు. ఇక్కడ వచ్చేసి మీకు టోటల్గా రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఇక్కడ ఉంది. సో మీరు ఇక్కడ మొత్తం క్లియర్గా పర్సనల్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పర్సనల్ డీటెయిల్స్ తర్వాత వచ్చేసి ఇక్కడ జనరల్ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది. సో ప్రతిదీ ఇంకా మీరు ఇక్కడ స్టడీ చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు. సో క్యాస్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఉంది, మీరు చూడొచ్చు. సో ఇక్కడ క్యాస్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది చూడండి. సో అంతేకాకుండా సో కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కమ్యూనికేషన్ డీటెయిల్స్ కూడా ఉంది చూడండి. సో ఇవన్నీ మీరు క్లియర్గా చూడొచ్చు అనమాట. సో ఇవన్నీ మీరు డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చెక్ బాక్స్ మీద టిక్ టిక్ మార్క్స్ ఇచ్చేసి, అంటే దీనికి అన్నిటికి నేను యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా డిక్లేర్ డిక్లరేషన్ ఇస్తున్నట్టుగా మనము ఈ ఇన్ఫర్మేషన్ సంబంధించి అంత పూర్తి బాధ్యత మనదే, అన్నీ కరెక్ట్గా ఉన్నాయని చెప్పేసి ఇస్తే ఇక్కడ జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీకు ఓటీపీ అనేది వస్తుంది. జస్ట్ ఇది ఎట్లా అప్లై చేయాలనేది మనం ఒకటి అప్లై చేస్తే కానీ ఐడియా రాదు మనకి. సో ఒకసారి నేను చెక్ చేస్తాను. సో చెక్ చేసి ఇందులో ఏమన్నా ఉన్నాయా ప్రాబ్లమ్స్ అనేది కూడా ఒకసారి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, అన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను అనమాట. సో ఈ విధంగా పూర్తిగా మీకు ఇన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీకు notification అడిగారు కాబట్టి నేను notification అనేది మీకు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అంతేకాకుండా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది పాయింట్ మీద మీకు ఈ వీడియో చేయడానికి నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ ఇక్కడ మీరు ఏ ఇన్ఫర్మేషన్ కావాలంటే అది తీసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే అక్కడ క్లిక్ చేయాలి, లేదంటే రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి అంటే ఇన్ఫర్మేషన్ సంబంధించి ఇక్కడ క్లిక్ చేయాలి. అంతేకాకుండా సో మీరు ఇక కిందికి స్క్రోల్ చేస్తే మీకు సబ్జెక్ట్ ఇక్కడ క్లియర్గా, సో సబ్జెక్ట్ విషయంలో కూడా మీరు క్లియర్గా ఇక్కడ ఇచ్చారనమాట. సిలబస్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ పోస్ట్ వేకెన్సీస్, సో ఎక్కడ ఎన్ని ఉన్నాయి అనేది మీకు క్లియర్గా పోస్ట్ వేకెన్సీస్ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. మీరు ఇవి కూడా చెక్ చేసుకోవచ్చు. టోటల్గా పోస్ట్ వేకెన్సీస్ రెసిడెన్సీ సంబంధించి తర్వాత ప్రెస్ నోట్ అనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది, ఇది కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ ప్రెస్ నోట్ అనేది ఉంది కదా, సో ఈ ప్రెస్ నోట్ అనేది కింద కింద క్లియర్గా చూడొచ్చు. తర్వాత ఇక్కడ కూడా మీరు చూడొచ్చు.
ఇక్కడ మీకు ఏది కావాలంటే అది డౌన్లోడ్ చేసుకోవచ్చు, వ్యూ చేయొచ్చు అనమాట. సో ఒకసారి స్క్రోల్ చేస్తే ఇక చూడండి, గవర్నమెంట్ ఆర్డర్ సంబంధించిన జీవో ఇక్కడ ఉంది. సో తర్వాత వచ్చేసి ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్, మీకు డౌట్స్ ఏదైతే ఉన్నావో ఆ డౌట్స్ అన్ని ఇక్కడ ఫ్రీక్వెంట్గా ఏవేవైతే అడుగుతుంటారో అవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు ఓపెన్ చేసి. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి షెడ్యూల్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇచ్చామో, మన బులెటిన్ ఇచ్చాను కదా, అంటే నేను ఇందాక బులెటిన్లో మనం డౌన్లోడ్ చేశాం కదా, అక్కడ క్లియర్గా ఉన్నాయి, షెడ్యూల్తో సహా అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ యూజర్ మాన్యువల్ కూడా ఇక్కడ ఇచ్చారు, మీరు చూడొచ్చు. సో ఇది మీరు ఒకసారి యూజర్ మాన్యువల్ని స్టడీ చేసి ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. సో మీకు ఇంకా డౌట్స్ లేకుండా ముందుకెళ్తారు, ఎటువంటి డౌట్స్ లేకుండా మధ్యలో మీరు అప్లై చేసే సమయంలో ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా ఇక్కడ హెల్ప్ డెస్క్ నెంబర్స్ అనేవి ఉన్నాయి. సో మీరు చూడొచ్చు, మీరు ఇక్కడ గమనించండి ఒకసారి, ఇక్కడ హెల్ప్ డెస్క్ నెంబర్స్ అనేవి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో మీరు ఇక్కడ హెల్ప్ డెస్క్ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. అంతేకాకుండా మీకు ఇక్కడ మెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. ఇక మెయిల్ ఐడి కూడా మెయిల్ పెట్టొచ్చు. తొందరగా రెస్పాన్స్ అవ్వాలి, తొందరగా మనకు ఆన్సర్ తెలుసుకోవాలంటే మీరు మెయిల్ కన్నా సో ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఏవైతే ఉన్నావో ఈ కాంటాక్ట్ నెంబర్స్కి మీరు మ్యాక్సిమం కాల్ చేసి అడిగి కనుక్కోవడం బెటర్ అనమాట. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే హెల్ప్ డెస్క్ నెంబర్కి ఫోన్ చేసేసేయండి, అప్పుడు మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. సో మీకు మ్యాక్సిమం నేను ఏ విధంగా మీరు అన్నీ తెలుసుకోవాలి అని చెప్పేసి dsc గురించి ఇక్కడ నేను క్లియర్గా మీ ముందు ఉంచుతున్నాను. సో ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అన్నీ క్లియర్గా డౌన్లోడ్ చేసుకొని ప్రతిదీ స్టడీ చేసి మీరు ముందుకు వెళ్ళండి. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి మీరు మొత్తం ఇక్కడ స్టడీ చేస్తే ఇంకా క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. లేదంటే మీరు ఒక డౌట్ అడిగినారంటే దాని గురించి నేను ఇందులోనే నేను సెర్చ్ చేసి, అంటే ఇందులోనే సెర్చ్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది అనమాట. సో ఇది పూర్తి డీటెయిల్స్ మీకు ఇది అందిస్తున్నాను. మరి మీకు అర్థమైందని అనుకుంటున్నాను అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ వాచ్ చేయండి. ఇంకా మీకు ఏ వీడియోస్ ఏ టైప్ ఆఫ్ కావాలో ఆ వీడియోసే మీకు నేను అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.